ಮಲೆಗುತ್ತು ಆ ಸರಿ ಮನೆ ದೂರ ಅಪ್ಪನೆ ತನಾ ಶೀತ ಆಗಿದ ಬಾಪೇಗೆ ಚಾಪರಡ ಜೋಕ್ ಲಗಲಂಕಲ ಒಂದು ಬಾದಾಮ್ಮೇಲ್ಕ پتہ ಮಾತ್ರ ನಾನು ಕೊಂಚೂರು ಎಲ್ಡಿಐ ನ ಫುಟ್ಡಿ ಇದು ಬಂಗಾರ ಬೆರದ ಘಂಡನೆ ಓ ಪಟ್ಚೆ ಪೋಟಾ ನಮ ತುಲೇ ತಲಕವರಿ ಹೋಗೊಂದಲ್ಲ ಜರಪಡು

హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వెల్కమ్ బ్యాక్ అవర్ యూట్యూబ్ ఛానల్ ఇని చానల్ ఇదాద వ్లమల్లే పండ తులే కొంచీ ఫంక్షన్ పో దూర పండదు నిల్లు లాస్ట్ ముట్టల ముట్టూడు ఈ వ్లాను ఈ వ్లా ఇష్టం ఆడా సబ్స్ైబ్ మనం పనికల్ సబ్స్క్రైబ్లే లైక్ మనపు కమంట్ మంతదు కామెంట్ సెక్షన్ అంటే పల్లె నిల్లు ఎంజాతను పండదు ఇంచెన్నీ సపోర్ట్ మన తొందిపు బెల్ బటన్ క్లిక్ చెక్ మనపు ఐట ఆల్ కొందా యాను పాడు నచ్చిన పొస పొస బ్లాగుదా నోటిఫికేషన్ నిక్ బర్పుడు ఇంచెన్న సపోర్ట్ మన తిప్పు మస్తు దినే ఆండు వ్లాగ్ మాత్ర మనం పదే మస్తు పన్న టు మంతే ఆండు యొక్క పొస ఉందు ఉందూ ఎంకే మడికేరీ బ్లాగ్ ని వ్లాగునే ఇని ఉందు ఈ ఫంక్షన్ హాదు అంజు తింలే జాస్తి ఆండు బ్లాగ్ సరియాదు పెరనే మనపరనే ఆంది

ரா திண்டி மதம் அந்த பத்தோண்டா நமக்கு கொஞ்சம் ஓட்டல்ல தினா

கோணாகனே கொட்டோ நீ கேது வந்துரு ஆையா வந்து ஆ சப்புறத ஆவுல லாரியோவோ மரியாள எடுத்து போடு நீங்களே பாந்த கட்டுண்டு அது அதே காலடு பிட்லே தூளு தொம் தூなんで இந்த மரியாளட அவஞ்சே வளல சமస్య ஆவு லாரின்தா புணயாதா பந்தா சாண்டியா வந்து ஒரு லைன் கோ கரக்க கப மூதுக்கனக்கு 30 நைட் பச்சே இந்த மூஞ்ச கரக்க ஜென குண்டுண்டா அம்மா అమ్మ కొరకండు గుడి అవులు జోడి ఎందు అప్పుణే అవు జోడి అనగా పదిహేడు జనాడతా పదిమూడు జనా తోచింది ఒంజెస్ అది నిజవైన తోచిపోతాను పేపర్ అెట్ టీ కూడా అతను పోలీస్ స్టేషన్ చెక్ పోస్ట్ మళ్ళీ దిచక్ పోస్ట్ మళ్ళనోవు బురకత్తివేల్లి వెల్లి మన కార్ని లేదు కారుల వచ్చేవేక అంటే ఫ్యామిలీ తినొచ్చు నే నావమే మళ్ళంగడి ఇట్లాస్ట్ ఆకి నావమేనేవు కరవలి హోటల్ చార్ పని అమ్మ ఈ హోటల్ సమాబిర్ ఆదర్శ్ స్టోర్ ననంజ్ నవమిర్ నంజంగిల్ మూడంజంగు సంగం స్టోర్ బరీట జీప్ స్టోర్

తలకరి పోతుండీ స్పెషల్ తలకరి ఉత్పైన జాకెత్తా కావేరి డౌన్ అతయితే బ్రేక్ బ్రేక్ పాడితే టర్న్ అతను వాళ్ళ కంట్రోల్ అంజ్ గేరీ పోయిపోడు థర్డ్ గేరడు

ಅದನ್ನ ಎದರೆ ದುಗವ ನಿಟರನೆ ಇದೆ ಜಹಾನ್ ಅವರು ಅವಾಗ ಕರೆ ಬರಿ ಕೋರಿಯನ್ ಬತ್ಯನಗ ಕುಳ್ಳ ಮಣ್ಣ ವಾಚ್ ನನ್ನ ಕೂಲ್ ನೀಕ್ ಜೋಕ್ ರೂಪೇ ನನ ಅಂದ್ರೆ ಗೊತ್ತಲ್ವಾ ಜೋಕ್ ಮಮ್ಮಿ ಯಾಚ್ ಬಕ್ಕರಹ ಏನೋ ಟೀ ಆದೆ ತೆರೆ ಆದೆ ತೆರೆ ಈ ಗುಳ್ಳು ಕುಳ್ಳ ಅದಾ ಮಮ್ಮಿ ಯಾಂದ್ರ ಇಂಗಂತೋ ಯಾಕೋ ಇದು ಬೇಡ ಹ್ ಬೇಡ ಅರೇ ನನಕ ಟಾಪ್ ಅಂಡ್ ಟಾಪ್ ಗಂಡ

போறனே வந்துச்சு பா ஊடார்தோட படே என்னடா பட்டாக ஆடல இத ஹ்ம் бага மகனே சோ தோஜன் திச்சு ஹ் தல கார் கிட்ட சுகாதா రే బైండ్ Aduh కనండి తలకేరి భూముల విశ్వాగమండల ರಾಘಮಂಡಲ ದೇವಸ್ಥಾನ ಅವಳು ದೇವಸ್ಥಾನ ಇತ್ತೇವಿಯ ವಿಷ್ಣು ನಾಗದೇವ ಸೂಪರ್ ಇದು ದೂರ ಬರ್ತದಮ್ಮ ಅಂಚಾದ ಈ ಪ್ಲೇಸ್ ಮತ್ತ ಬರ್ಕೊಂಡ್ ಬಂದದ ಇದು ದೂರ ಬಂದ ఫ్రెజ <laughs> <laughs> <Yeah. laughs> <laughs> <laughs>

கட்ட எந்த கட்டோட்டும் தலைக

ಕುಂತಲೇ ನಮ್ಮೆ ಬಯಕೆಗೆ ಹೋದು ಬತ್ತ ಬಯಕೆಗೆ ಹೋದು ರೊಡ್ ದೇವಸ್ಥಾನಗ ಮತ್ತ ಹೋಯ ಹೋಗ್ ದೇವಸ್ಥಾನ ಮತ್ತೇ ಕಲಕಾವೇರಿಲ್ಲ ಭಾಗಮಂಡಲ ಭಾಗಮಂಡಲೇಶ್ವರ ಬಗಂಡೇಶ್ವರ ದೇವಸ್ಥಾನ

ఉడికీర ఉడకేర హేగ తలకేరి ఉంటారా శీత మేవస్ నన్న ఇల్ బజ్జర్ ఉంటు మస్త దూర వీళ్ళు అవున మూరంగు పోయి నిండు కిలోమీటర్ దూర